Hey guys, how you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. ఈరోజు మనమైతే Genting highland వెళ్ళిపోతున్నాం malaysiaలో.
మనకి హైదరాబాద్లో వండర్లా ఎలాగో ఇక్కడ ఈ Genting highland కూడా అలా అనమాట. కానీ ఇక్కడ బాగా ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఉంటాయి, క్యాసినో ఉంటుంది, షాపింగ్ ఉంటుంది అండ్ చాలా అడ్వెంచర్స్ ఉంటాయి. సో ఏదో 2-3 గంటల్లో వెళ్ళి వచ్చేసేది కాదు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి లేట్ నైట్లో వస్తే చాలా బాగుంటుంది. అంటే మొత్తం అన్నీ కవర్ చేయొచ్చు అనమాట. సో మీరు ఏం చేయాలంటే Genting ఐలాండ్కి వెళ్ళాలంటే మీ ప్లేస్ నుండి మనకి డైరెక్ట్ క్యాబ్స్ ఉంటాయి గ్రాబ్లో బుక్ చేసుకుంటే, బట్ చాలా ఎక్కువ తీసుకుంటారు. లైక్ 2500 నుండి 3000 వరకు అయిపోతుంది. 100+ రింగెట్స్ తీసుకుంటారు. అందుకనే మేము ఏం చేస్తామంటే రెడ్ బస్లో బుక్ చేసుకున్నాం అనమాట. రెడ్ బస్లో 1 day or 2 days before book చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ బస్సెస్ దొరుకుతాయి, లేట్ నైట్ రిటర్న్ వచ్చే బస్సెస్ కూడా దొరుకుతాయి అనమాట. ఎందుకంటే ఇది బాగా ఎంజాయ్ చేసే ప్లేస్ కాబట్టి ఒక డే అంతా పడుతుంది కాబట్టి మోస్ట్లీ మార్నింగ్ వెళ్ళే బస్సెస్ బుక్ అయిపోతాయి, నైట్ వచ్చే బస్సెస్ కూడా బుక్ అయిపోతాయి. సో నేనైతే మార్నింగ్ 7కి ట్రై చేశాను కానీ 2 డేస్ ముందే, బట్ దొరకలేదు. 9 o'clockకి దొరికింది మాకు టికెట్ మార్నింగ్. అండ్ వచ్చేటప్పుడు అయితే నైట్ 9:15కి దొరికింది. వెళ్ళడానికైతే 1 అవర్ పడుతుంది, రావడానికి 1 అవర్. మనకైతే బస్సెస్ అన్నీ కూడా KL central నుండి ఈ బస్ టెర్మినల్ నుండి స్టార్ట్ అయిపోతాయి. డైరెక్ట్ అవానా బస్ టెర్మినల్ అంటే Genting highland వెళ్ళిపోతాయి అనమాట. అక్కడ నుండి మళ్ళీ మనం కేబుల్ కార్ ఎక్కేసి లోపలికి వెళ్ళాలి. సో ఇదంతా టైం టేకెన్ ప్రాసెస్ కాబట్టి పొద్దున్నే వెళ్ళి లేట్గా రావడానికి మీరు ప్లాన్ చేసుకోండి, ఒక 1 డే అంతా పూర్తిగా స్పెండ్ చేసేలాగా. సో ఒక స్మాల్ థింగ్ ఇది, మీరు 9కి టికెట్ బుక్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక 8:30 అంటే ఒక అరగంట ముందే రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆన్లైన్లో మనం స్లిప్ తీసుకోవాలి, స్లిప్ అంటే టికెట్ అనమాట. ఆ టికెట్ ప్రింట్అవుట్ తీసుకొని మనకి ఏదైతే ప్లాట్ఫామ్ చెప్తారో ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చేసి మనం ఒక 10 నిమిషాలు ముందే నిలబడాలి. ఇది టైం అంటే టైం, ఆ బస్సెస్ వస్తాయి, టైం టు టైం వెళ్ళిపోతాయి. జస్ట్ లైక్ ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్లో ఎట్లా ఉంటుంది టైం టు టైం. అండ్ ఈ సరౌండింగ్స్ కూడా బస్ టెర్మినల్లో సేమ్ ఎయిర్పోర్ట్ లాగే అనిపిస్తుంది అనమాట. కాబట్టి కొంచెం ముందే వచ్చి ఉండడానికి ట్రై చేయండి. అండ్ మనం బింతాంగ్లో స్టే కాబట్టి మనకి ఈ బస్ టెర్మినల్కి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో మనం ఇక్కడికి రావడానికి అయితే గ్రాబ్లో ట్యాక్సీ బుక్ చేసుకున్నాను. 16 రింగిట్స్ పడ్డాయి, అంటే ఇంచుమించు 260 రూపాయల నుండి 290 రూపాయలు అనమాట. సో అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ నుండి మళ్ళీ బస్సు అవానా బస్ స్టేషన్కి 22 రింగిట్స్ పడ్డాయి ఇద్దరికి కలిపి. సో అంటే ఇంచుమించు మనకి 360, 370 అంతే. సో అలా ప్లాన్ చేసుకోండి, ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్కడికి వెళ్తున్నామో ఎలా వెళ్ళాలనేది ముందే కొంచెం థింక్ చేయండి. మీకు తెలియకపోతే చుట్టుపక్కల వాళ్ళని అంటే ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళని అడిగి తెలుసుకోండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా? సో గైస్ ఓకే, ఇందులో అయితే మనకి ఏమేమి ఉంటున్నాయి, షాపింగ్ ఏంటి, మొత్తం అక్కడ అడ్వెంచర్స్ ఏంటి, indoor outdoor each and everything ఈ వీడియోలో నేను చూపించిపోతున్నాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు టైంకి అయితే మన బస్సు వచ్చేసింది, మనం ఎక్కేస్తున్నాం. చూడండి లోపల బస్సు ఎలా ఉందో మీకు మొత్తం చూపిస్తాను. మొత్తం ఏసీ బస్ అనమాట. మనం అవానా బస్ స్టాండ్కి వెళ్ళడానికి మనకి 40 మినిట్స్ అట్లా పడింది. జర్నీ అయితే చాలా స్మూత్గా అయిపోయింది అనమాట. ఫైనల్గా మనమైతే అవానా స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుండి కేబుల్ కార్లో వెళ్ళాలన్నమాట. బస్ స్టాండ్లో దిగాక కేబుల్ కార్ వెళ్ళాలంటే కొంచెం లాంగ్ నడవాలన్నమాట. అది ఎవరినన్నా అడిగితే వాళ్ళు చెప్తూ ఉంటారు పక్కన, మీకు అర్థం కాకపోతే అడగండి. మన కేబుల్ కార్స్ 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి అనమాట. అలా రెడ్గా ఉన్నాయి చూడండి, అవి నార్మల్వి. అండ్ వైట్ కలర్వి కూడా వస్తుంది, అది అక్కడక్కడ వస్తాయి. అవైతే కింద గ్లాస్ అనమాట, మొత్తం కింద కూడా కనబడుతుంది.
మనం క్లూక్ యాప్లో కూడా ఇవి బుక్ చేసుకోవచ్చు, కానీ ఓన్లీ ఈ కేబుల్ కార్ అయితేనే ఈ రోజుకి ఈ రోజు బుక్ చేసుకోవచ్చు క్లూక్లో. సో రిమైనింగ్ లోపల ఏమైతే టికెట్స్ ఉంటాయో ఫర్దర్గా అవైతే వన్ డే బిఫోరే క్లూక్లో బుక్ చేసుకోవాలి. ఇలాంటి కేబుల్ కార్స్ గ్లాస్వి కూడా ఉన్నాయి, అంటే కింద ఫ్లోర్ అంతా గ్లాస్ ఉంటుంది. వాటికి రాను పోను 50 RMs. But ఈ ఓన్లీ మేము నార్మల్ తీసుకున్నాం, ఇది 18 RMs per person అనమాట, రిటర్న్ అండ్ వెళ్ళడానికి రావడానికి.
ఒక 10-15 నిమిషాలు పడుతుంది అనమాట కేబుల్ కార్ ఇటు నుండి అటు పోవడానికి. సో అవానా స్టేషన్ నుండి Genting highland పైకి వెళ్ళడానికి కేబుల్ కారు మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి లొకేషన్. పైనుండి కిందకి చూస్తే చాలా భయం వేసింది, ఎందుకంటే చూడండి కింద ఎలా ఉన్నాయి, అసలు ఎలా కనబడుతున్నాయి మొత్తం లొకేషన్స్. కానీ ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే మనం ఈ Genting highland లోపల మనం టికెట్ కొంటాం కదా అవుట్డోర్కి. సో అట్మాస్ఫియర్ బాగోక వర్షం కానీ మబ్బులు గట్టిగా ఇట్లాంటివి వచ్చినాయి అంటే మొత్తం అవుట్డోర్ యాక్టివిటీస్ అన్నీ ఆపేస్తారనమాట. అదొక్కటే మైనస్. అందుకే క్లూక్లో వన్ డే ముందు బుక్ చేసుకోలేకపోయాం. సో వెదర్ చూసుకొని ఆ రోజుకి ఆ రోజే వచ్చామన్నమాట. ఫైనల్లీ అయితే Genting highland వచ్చేసాము. సో ఇక్కడ టికెట్స్ ఎవరి కాళ్ళే వాళ్ళ కార్డ్ యూజ్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. నేనైతే నా క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి జస్ట్ అవుట్డోర్ టికెట్ కొన్నాను. అదిగో చూడండి వీసా కార్డు అవన్నీ, మాస్టర్ కార్డు ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి అనమాట. మ్యాక్సిమం ట్రావెల్ కార్డ్స్ అవి యూజ్ చేయండి, ఎందుకంటే క్రెడిట్ కార్డ్స్ మీద మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీలు అవి ఇవి ఎక్స్ట్రా మనీ అయితే పడిపోతున్నాయి అనమాట. ఫైనల్గా మాకు టికెట్ వచ్చేసి అవుట్డోర్ పర్ పర్సన్కి నియర్లీ 3000 పడింది. లోపలికి ఎంటర్ అవగానే బాగా ఆకలేసింది అనమాట. ఇదేదో మామిడి తాండ్రలో ఉందని దగ్గరికి వచ్చి చూస్తే అది మొత్తం పంది మాంసం అనమాట. ఇందులో కేబుల్ కార్ లోపల ఎక్కాం కదా, సో ఎక్కే ముందే మనకి ఒక ఫోటో అయితే తీస్తాడు ఫోటోగ్రాఫరు. సో ఒకవేళ ఆ ఫొటోస్ కావాలి అనుకుంటే ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ Genting highland లో మనకి మూవీ థియేటర్ కూడా ఉంది, సినిమాస్ ఆడితే చక్కగా చూసుకోవచ్చు.
సో ఇది మొత్తం మాల్ అనమాట. ఈ మాల్లో మొత్తం చాలా రకాల క్లోత్స్ అవి అమ్ముతున్నారు. తక్కువ రేటే, అంటే మరీ తక్కువ కాదు అలానే మరీ ఎక్కువ కాదు, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. సో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు కావాలంటే. అండ్ ఫుడ్ కూడా కొంచెం రీజనబుల్లోనే ఉంది. ఒకవేళ కార్డులో డబ్బులు అయిపోతే ఈ మెషిన్స్లో మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చు ఇండోర్ ఆడుకునే వాళ్ళు. సో అవానా బస్ స్టాండ్ నుండి కేబుల్ కార్ ఎక్కి మనం ఈ Genting highlandకి వచ్చాము. మాల్ లోపల నుండి లోపలికి వెళ్తే మనకి Genting highlandకి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఉందన్నమాట. Genting highland అవుట్డోర్కి ఒక్కసారి ఎంటర్ అయితే మళ్ళీ ఇంకా బయటకు వస్తే లోపలికి ఎంట్రీ లేదు. సో లోపలికి ఎంటర్ అవ్వగానే చూడండి బొమ్మలు, గేమ్స్ అవి ఉన్నాయి. చిన్నపిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ఇవైతే.
జస్ట్ ఎంటర్ అయ్యి లోపలికి రాగానే ఫుడ్ ట్రక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. రేట్స్ కూడా రీజనబుల్లోనే ఉన్నాయి, హ్యాపీగా ఇక్కడ తినొచ్చు. ఎంట్రన్స్లో ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రంట్కి వెళ్ళగానే మనకి ESD అనేసి ఒక థీమ్తో ఒకటి ఉందన్నమాట. అంటే ఇక్కడ అంతరిక్షంలో వెళ్ళి ఎలా ఫైట్ చేస్తారు అనే దాని మీద మొత్తం ఈ థీము. జస్ట్ మనల్ని అలా కూర్చుంటాం కదా, అది 3D theatre ఇట్లా ఇట్లా మూవ్ అవుతుంది అవి. బట్ నిజంగానే స్పేస్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది.
సో మనమైతే ఇప్పుడు ఈఎస్డికి వెళ్ళామన్నమాట. ఈఎస్డి నుండి బయటకు వచ్చాము ఇప్పుడే. నిజంగా స్పేస్లోకి వెళ్ళిన ఫీల్ అయితే వచ్చేసింది. రాకెట్స్ వేసుకొని స్పేస్లోకి వెళ్ళిపోయి అక్కడ ఫైట్ చేసి సేఫ్గా ల్యాండ్ అయ్యి ఇలా వచ్చిన ఫీల్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది నిజంగా, ఖచ్చితంగా అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి ఇదైతే.
లోపల మొత్తం తిరగాలంటే మీకు 2-3 రోజులైనా టైం సరిపోదు. సో మీ ఓపికను బట్టి ఎంత తిరుగుతారో అంత వన్ డేకి తిరగచ్చు. లేదు ఇంకా 2 డేస్ ఉంటాం పిల్లలతో అనుకుంటే మీరు అక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు చూసుకొని రావచ్చు టైం ఉంటే. ఈ రైడ్ అయితే పిచ్చి పీక్స్ ఉంది చూడండి, మొత్తం రోలర్ కోస్టర్లా ఉంది. ఇది జస్ట్ థీమ్ వేసారనమాట. ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు బైక్స్ మీద కూర్చొని.
ఇప్పుడు నేను ఈ రైడ్ ఎక్కబోతున్నాను.
వెయిటింగ్ పీరియడ్ అయితే చాలా ఉంది. ప్రతి రైడ్ దగ్గర ఒక 1 అవర్ టైం వేస్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద రైడ్స్ ఎక్కాలంటే ఖచ్చితంగా బ్యాగ్స్ లోపల తీసుకురానివ్వరు. సో లాకర్ అయితే తీసుకోవాలి. లాకర్కి మళ్ళీ ఎక్స్ట్రా 20 రింగెట్స్ అవుతుందన్నమాట. అవన్నీ పక్కన పెడితే ఈ రైడ్ చూడండి, క్రేజీ ఉంది అసలు. ఇప్పుడు వచ్చేసి ఫ్రోజన్ ట్రీట్స్లోకి వెళ్ళబోతున్నాం అనమాట. లోపల మొత్తం ఒక థీమ్స్ ఉంటాయి. సో చిన్నపిల్లలకైతే బాగా సూట్ అవుతుంది ఇది. బట్ ఇక్కడ కూడా వెయిటింగ్ పీరియడ్ 1 అవర్ ఉంది. చాలా టైం టేకెన్ బాబోయ్. ఇది పిల్లల కోసం చేసిన థీమ్ అనమాట. లోపల మొత్తం కొంచెం మంచు థీమ్స్ ఎలా ఉంటాయి అవి చూపిస్తున్నారు. బట్ స్కిప్ చేయడం బెటర్ అనిపించింది నాకైతే.
సో గాయస్, ఈ ఐస్ ఏజ్ ఎక్స్పెడిషన్కి వెళ్ళాం కదా, అది పిల్లలకి బాగుంటుంది, నాకేమో అంత ఎక్కలేదు అది. సో ఇక్కడ చూడండి మొత్తం అంతా ఫాగ్ ఫాగ్ అయిపోయింది అట్మాస్ఫియర్ సడన్గా.
నెక్స్ట్ ఈ రైడ్ ఎక్కామన్నమాట. ఇది పట్టాల మించి అలా వెళ్ళి వాటర్లోంచి వెళ్తుంది అనమాట. జస్ట్ వాటర్ మీద పడతాయి అంతే. సేమ్ వండర్లాలోగే ఉంది, పర్లేదు ఎక్కొచ్చు ఇది. నెక్స్ట్ వచ్చేసి రంగుల రాట్నం ఎక్కామన్నమాట. రోలర్ కోస్టర్ ఎక్కుదామని పైకి వచ్చాము. ఈలోగానే వర్షం స్టార్ట్ అయిపోయింది. సో ఈ వర్షానికి ఇక్కడ వీళ్ళు షోస్ కూడా స్టార్ట్ చేశారనమాట.
డ్యాన్స్ బాగా వేస్తున్నారు కదా, నాకు ఎందుకో బ్యాంకాక్లో అల్కాజర్ షోలా అనిపించింది ఇది. ఈ రైడ్ ఎక్కుదామని చెప్పి గంట సేపు లైన్లో నుంచున్నాము. బట్ ఈలోగా పెద్ద వాన పడిపోవడంతో మొత్తం ఈ రైడ్స్ అన్నీ ఆపేశారు. ఇంకేముంది, ఇంకా టైం బ్యాడ్ అంతే. చూసారు కదా, కుండపోత వాన పడిపోతుంది. ఇంక ఇది అసలు ఈవినింగ్ 7-8 అయినా కూడా తగ్గలేదు మేము వెళ్ళిన రోజు. ఇంకా మేము ఏం చేసామంటే పక్కనే ఇది మనకి స్కై వరల్డ్లోనే మనకి ఇక్కడ రైన్ కోట్స్ అమ్ముతున్నారనమాట. ఒక్కో రైన్ కోట్ వచ్చేసి 350 రూపాయలు అలా పడింది. ఇంకా అవి పక్కనే జస్ట్ కొంచెం లైట్గా తడుచుకొని వెళ్ళి ఆ రైన్ కోట్స్ కొనుక్కొని ఇంకా అవి వేసుకున్నాం అనమాట. ఆ రోజుకి ఇంకా అవి జస్ట్ ఒక 10 నిమిషాలు వాక్ చేసి ఇండోర్కి వచ్చేసాము ఇంక లోపలికి ఇవి వేసుకొని. ఈ Genting highlandలో మోస్ట్లీ ఎక్కువ రైన్స్ పడుతున్నాయి అనమాట మేము వెళ్ళే టైంకి. సో అందరూ కూడా చాలామంది రైన్ కోట్స్ తెచ్చుకుంటున్నారు. లేని వాళ్ళు అయితే ఇక్కడ 300 పెట్టి ఇవి కొనుక్కుంటున్నారు. మేము ఒక 5 రైడ్స్ ఎక్కామంతే రఫ్గా. వాన పడడంతో మొత్తం రైడ్స్ ఆపేశారు. ఇంకేం చేస్తాం చచ్చినట్టు ఇంకా ఇండోర్కి వెళ్ళిపోయామన్నమాట ఈ రైన్ కోట్స్ వేసుకొని. ఒకసారి అవుట్డోర్ ఎగ్జిట్ అయ్యామంటే మళ్ళీ ఎంట్రీ లేదు. మేము టికెట్ కొన్నాం కదా అది ఇది అన్నా కూడా ఒప్పుకోరు. ఇండోర్ అయితే కలకలలాడిపోతుంది. నాకు ఎందుకు అవుట్డోర్ కంటే ఇండోరే బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే మనకు నచ్చిన గేమ్ ఎక్కి అది మాత్రమే రైడ్ కొనుక్కొని ఎక్కితే చాలు. బట్ అవుట్డోర్ అలా కాదు, మొత్తం అన్నిటికీ కొనుక్కోవాలి. బట్ ఎన్ని ఎక్కగలిగితే అన్ని మాత్రమే ఎక్కగలుగుతాం. సో మొత్తం తిరగాలన్నా కూడా మన వల్ల కాదు అది. ఇక్కడ హ్యాండ్స్ చేస్తున్నారు చూడండి వ్యాక్స్తో. ఇవి మనకి చాలా వైరల్ అయినాయి, ఇన్స్టాలో కూడా చాలా చూసాం ఇవి. సో చాలా క్యూట్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇండోర్ గేమ్స్ చాలా ఉన్నాయి ఇండోర్లో. నిజంగా పిల్లలు ఎంత అప్డేటెడ్గా ఉన్నారో చూడండి, అసలు ఆగట్లేదు. ఇంకా అక్కడే షాపింగ్ చేసుకొని లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ బ్యాక్ టు హవానా స్టేషన్ అనమాట. సో ఈ హవానా స్టేషన్కి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ Genting highland దగ్గర మనం కేబుల్ కార్ ఎక్కాలి. దాని గురించి జనాలు చూడండి ఎంత లైన్ ఉందో. గంట సేపు లైన్లో నుంచుంటే 1 కిలోమీటర్ దూరం లైన్ ఉంది. సో ఇంకా ఫైనల్గా ఒక గంట తర్వాత మనం కేబుల్ కార్ ఎక్కి మళ్ళీ హవానా బస్ స్టాండ్కి వెళ్ళాం. హవానా స్టేషన్ అండ్ ఈ Genting highlandకి మధ్యలో చిన్స్వీ స్టేషన్ అని ఉంది కదా, ఇక్కడ ఆగి ఒక టెంపుల్ ఉంటుంది, అది కూడా విజిట్ చేయొచ్చు. కానీ మనకి ఈ వర్షం వలన పెద్ద ఏదో సుడిగుండం వాయుగుండం అన్నట్టుగా వచ్చేసింది. ఆ చలి తట్టుకోలేకపోయామన్నమాట. సో ఇంకెందుకులే టైం అనేసి వెళ్ళిపోయాము. చూడండి అదే టెంపుల్. సో దానికి వాక్ ఉంటుంది ఆ స్టేషన్లో దిగాక, అది మొత్తం అది ఆ మెట్లు అన్నీ నడుచుకొని వెళ్ళాలన్నమాట. సో టైం స్పెండ్ చేయాలి, కొంచెం టైం ఉంటే మీరు అది కూడా చూసుకోండి. బట్ ఆ స్టేషన్ దగ్గర ఫ్రీగా దింపుతారు, మళ్ళీ ఫ్రీగా ఎక్కించుకొని అవానా స్టేషన్లో దింపుతారు. అవానా బస్ స్టాండ్లో చూడండి హెర్బల్ ఎగ్ అంట ఒకటి 3 రింగెట్లు అంటే 50 రూపాయలు ఇంచుమించు. ఏవో కుళ్ళిపోయినట్టున్నాయి ఇవి. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా ముందే బుక్ చేసుకోలేదంటే సోల్డ్ అవుట్ అయిపోతాయి అనమాట. సో ఇక్కడ నుండి మన ప్లేస్కి వెళ్ళాలంటే ఇంకా టార్చర్ ఉంటుంది, వేలుకు వేలు ఖర్చు అయిపోతాయి. సో ముందే ప్రీ ప్లాన్డ్గా బస్ బుక్ చేసుకోండి. ఇక్కడ జరిగే అతి పెద్ద మోసం ఏంటో తెలుసా, వీళ్ళు ఇక్కడ సోల్డ్ అవుట్ అని పెట్టేస్తున్నారు, కానీ బయట ఏమో ఇక్కడ బ్లాక్లో టికెట్స్ అమ్ముతున్నారు. సోల్డ్ అవుట్ పెట్టి బ్లాక్లో అమ్ముతున్నారు. నా వైఫ్ ప్రెగ్నెంట్, టికెట్ ఇవ్వండి అని గొడవ పడుతున్నాడు. సో ఫైనల్గా ఇది మన malaysiaలో ఉన్న Genting highland పరిస్థితి అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.